నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని పడారుపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి 19వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు మే 9వ తేదీన ప్రారంభమై 15వ తేదీ వరకు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి దేవస్థానానికి ప్రత్యేకంగా లైటింగ్ అలంకరణ ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మే 9వ తేదీన అంకురారోహణము, 10వ తేదీన ధ్వజారోహణం, 11వ తేదీన హనుమంతు సేవ, 12వ తేదీన గరుడ సేవ, 13వ తేదీన కళ్యాణ మహోత్సవం, అన్న సంతర్పణ, గ్రామోత్సవం, 14వ తేదీన పారువేట, 15వ తేదీన చక్రస్నానం, వసంతోత్సవం, ఏకాంత సేవ. ఈ విధంగా పలు రకాల ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. 19వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా 13వ తేదీన ప్రత్యేక వాహనానికి పూల అలంకరణ చేసి బాణసంచాలు కాలుస్తూ మేళతాళాలతో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి గ్రామోత్సవాన్ని వైభవంగా నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం కమిటీ సభ్యులు చెముడు గుంట కేశవులు మాట్లాడుతూ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి 19వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలకు సహకరించిన దాతలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెముడు గుంట సురేష్, విడవలూరు వెంకటరమణయ్య, కటకం ప్రభాకర్, ఉద్దూరు ప్రసాద్, తుంగ మల్లికార్జున, దేవస్థానం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు కళ్యాణ్ కృష్ణ స్వామి. మేము ఈ పడారుపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ఈ శ్రీదేవి భూదేవి ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణ చేయడానికి వచ్చినటువంటి యాజ్ఞిక స్వామిని, అలాగే ఈ దేవాలయానికి ధర్మకర్తగా ఉన్నటువంటి చెముడుగుంట కేశవులు తదితరులందరం కూడా మీ అందరి ముందు ఈ బ్రహ్మోత్సవాల గురించి వివరించడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాం. అలాగే గత 20 సంవత్సరాలుగా ఈ దేవాలయం ప్రతిష్ఠ గావించబడి ఇది 19వ బ్రహ్మోత్సవంగా మనం నిర్వహణ చేస్తూ ఉన్నాం. ఈ బ్రహ్మోత్సవాలు ఇది 9వ తేదీ నుంచి ప్రారంభించబడి అలాగే ఈరోజు 4వ రోజు అయినటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొట్టమొదటిగా ఉదయం స్వామివారికి తిరు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహణ చేశాం. అంగరంగ వైభవంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహణ చేయడం జరిగింది. అలాగే స్వామివారికి ఈరోజు గజవాహన సేవ, స్వామివారిని గజవాహనం మీద ఈరోజు గ్రామంలో ఉత్సవంగా వేంచేపు చేస్తూ ఉన్నారు. ఈ ఉత్సవంలో అంగరంగ వైభవంగా విద్యుత్ దీపాల కాంతుల నడుమ, పూలంగుల సేవలతో, అలాగే బాణాసంచాల నడుమ స్వామివారి యొక్క ఊరేగింపు అత్యంత వైభవంగా గ్రామంలోకి వేంచేపు జరుగుతోంది. అలాగే రేపటి రోజు స్వామివారికి అశ్వవాహన సేవ నిర్వహణ చేస్తున్నాం. అలాగే రేపటి 5వ రోజు ఈ బ్రహ్మోత్సవాలు రేపటి రోజున ధ్వజ అవరోహణతో ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం అంతా కూడా ముగిసిపోతుంది. రేపు పూర్ణాహుతి, మధ్యాహ్నం నుంచి స్వామివారికి అశ్వవాహన సేవ, ఆ తదనంతరం స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల ముగింపుగా ధ్వజ అవరోహణ కార్యక్రమాలతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తున్నాయి. తదనంతరం తర్వాత రోజు స్వామివారికి వసంతోత్సవం, చివరగా స్వామివారికి ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలన్నీ కూడా పరిపూర్ణమవుతాయి. ప్రతినిత్యం స్వామివారిని అనేక మంది భక్తులు ఇచ్చేసి స్వామివారిని సేవిస్తూ ఆయన యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉన్నారు. ఓం నమో చెన్నకేశవాయ, ఓం నమో వెంకటేశాయ.